Good evening friends. ఈరోజు వీడియో ఏంటంటే అసూయ. అసూయ ఎంత ప్రమాదకరమైందంటే చాలా ప్రమాదకరమైందండి అది. ఒక అతను చాలా కాలం క్రితం ఒక మెయిన్ రోడ్లో షాప్ రెంట్కి తీసుకొని వ్యాపారం కొనసాగిస్తున్నాడు. ఆ వ్యాపారం బాగా జరుగుతుంది. అతను పెట్టిన టైము అతని అదృష్టము బాగా జరుగుతుంది వ్యాపారం. ఆ షాపు యజమాని, ఆ రూమ్ ఇచ్చిన బాడికి ఇచ్చిన అతను రోజు వచ్చి ఆ షాప్ దగ్గర కూర్చునేవాడు. అతను వ్యాపారం బాగా జరగడం చూశాడు. అతనికి బాగా చాలా రోజుల తర్వాత బాగా అసూయ కలిగింది. ఇతను వ్యాపారం జరుపుకుంటున్నాడు, జరుపుకుంటున్నాడు, బాగా స్థలాలు అవి కొనుక్కుంటున్నాడు, బాగా సంతోషంగా సాగిపోతుంది, వ్యాపారం బాగా జరుగుతుంది. ఒక 4-5 సంవత్సరాలు గడిచింది. ఈ షాపు యజమానికి రెంట్ పెంచాడు, అయినా అతను రెంట్ కడుతున్నాడు. ఇంకా అతనికి తృప్తి తీరలేదు. ఇది వ్యాపారమే నేను చేసుకుంటే బాగుండు కదా, ఇతను ఖాళీ చేయించి ఆయన ఒక ఆలోచన అతను కలిగింది. అంటే ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఇలాంటి దుర్బుద్ధులు ఎక్కువ పడుతున్నాయి. ఆలోచన కలిగి అతనికి ఏం చెప్పాడంటే, మాకు అవసరం రూము, నువ్వు ఖాళీ చేయి అన్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే అతన్ని అక్కడి నుంచి లేపి అదే వ్యాపారం అతను కొనసాగించాలని, అదే వ్యాపారం అతను జరిగిద్దని. చూశారా, ఎవరి అదృష్టం ఎవరికి ఎలా ఉంటుందో తెలుసా? ఇతను ఖాళీ చేయించమన్నాడు. అతను ఒక 2-3 నెలలు బాగా టెన్షన్ పడి ఎట్లా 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 అని ఆలోచన చేస్తూ ఉండాడు. అతను లక్కు కొద్దీ అతని పక్క రూమ్ ఖాళీ అయింది. ఆ పక్క రూమే కొంచెం రేటు ఎక్కువ పెట్టి తీసుకున్నాడు అతను. అతని అదృష్టాన్ని ఎవరు మార్చలేకపోయారు. ఇతను ఇంకా ఆ వ్యాపారం ఏం పెడతారు, ఖాళీ చేయించి ఇంకా వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చాడు. చూశారు కదండి, ఇలాంటి అసూయ వల్లనే జీవితాలు చాలామంది వాళ్ళు ఉన్నదాంతో తృప్తి పడక ఎదుటివాడు సంతోషంగా ఉన్నా కూడా ఓర్వలేక ఇలాంటి పనులే చేపిస్తుంటారు. అతని అదృష్టాన్ని ఆపగలిగారా? ఆ పక్క రూమ్లోకి వెళ్ళిన తర్వాత అతని బిజినెస్ ఇంకా పెరిగింది, ఇంకా పెరిగింది, ఇంకా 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 సంపాదించాడు. ఈరోజు ఈ రూమ్ ఇచ్చి ఓనర్ కన్నా కూడా అతను సంపాదన, అతని ఆస్తి దాదాపు 3-4 రెట్లు పెరిగిపోయింది. ఎక్కువ సంపాదించాడు అనమాట. అతను అట్లా అసూయపడినంత మాత్రం అతని అదృష్టాన్ని ఏమైనా మార్చగలిగాడా? మార్చలేరు కదా. చాలామంది అంతేనండి. మనకి ఈ షాపులు ఇచ్చినా కానీ ఇంకొకటి ఇచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ టాలెంట్తో వాళ్ళు సంపాదించుకుంటుంటే వీళ్ళ రెంట్ ఇలా కరెక్ట్గా ఇస్తున్నారు లేదు చూసుకోకుండా వాళ్ళని అసూయపడటము, లేకపోతే వాళ్ళని ఖాళీ చేయించడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొద్దిమంది మటుకు అలా ఉండరు, చాలామంది అలాగే ఉంటారు. అలా అసూయపడినంత మాత్రాన ఎవరు అదృష్టాన్ని ఎవరు మార్చలేరు కదా. అసూయ వల్ల అలా జరిగి అతను ఏం చేయలేకపోయాడు. అతని అదృష్టం బాగుంది, ఆ పక్కన రూమ్ దొరికింది, అతని బిజినెస్ ఇంకా పెరిగింది. ఇతను ఏం చేయలేక మళ్ళీ వేరే వాళ్ళకి అదే రెంట్కి ఆ షాప్ ఇచ్చుకోవడం జరిగింది. ఇలాంటి మన సమాజంలో ఎన్నో చూస్తుంటాం. అలాగే ఎదుటివాడు సంతోషంగా, ఆనందంగా, సౌఖ్యంగా ఉంటే ఓర్వలేని మనుషులు ఎంతోమంది. ఎందుకంటే వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతుంటారు, వాళ్ళ జీవితాలు వాళ్ళవి. అయినా వాళ్ళని కలబెట్టాలి. ఇప్పుడు మన ఇంటి పక్కన ఒక పెద్ద బిల్డింగ్ కట్టానుకో ఒక అతను, అక్కడ మన ఇల్లు చిన్నదనుకో, మనల్ని ఎలా లేపాలా అని ఆలోచన చేస్తుంటాడు. సొంత ఇల్లు ఉంటే సమస్య అది. పోనీ మన స్థలం కొనుక్కున్నాం, మన స్థలం పక్కన ఇంకొక అతను పెద్ద ఇల్లు కట్టాడుకో, ఆ స్థలం అమ్ముతావా లేదా అంటాడు బలహీనుడు అయితే. నీకు వాడికన్నా బలవంతుడైతే వాడిని చూసి అసూయపడతాడు.
ఇలాగే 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 సమాజంలో మనుషులందరూ ఇలాగే ఉండారు. మనం బాగా ఆలోచన చేసినట్టయితే అసలు ఆ సమాజంలో బతకగలమా అనే ఒక డౌట్ వస్తుంది ఒక్కోసారి. నా చిన్నతనం నుంచి ఎత్తుతున్న ప్రశ్నలు ఇవే. మనం ఇల్లు ఒకవేళ ఇల్లు ఖాళీగా పెట్టుకుంటే రెంట్కి ఇచ్చు కదా అంటారు, లేకపోతే ఎవరికైనా అమ్మేయచ్చు కదా అంటారు, లేకపోతే మాలాగా పెద్ద బిల్డింగ్ కట్టచ్చు కదా అంటారు. ఇల్లు మన ఇంటి పక్కనోడు కొంచెం గొప్పగా ఉంటే పక్కనోడిని అలాగే అంటాడు. అంటే ఇది ప్రతి ఒక్క మనిషికి అవతల మనిషిని ఏదో ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేయటమో, లేకపోతే హేళన చేయటమో, అవమానపరచటమో, ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనే చేస్తున్నారు సమాజంలో. ఎవరు బతుకులు వాళ్ళు, ఎవరి జీవితాలు వాళ్ళు అనేది అనుకుంటే ఏ సమస్య రాదు కదా. అలాగే ఎప్పుడు కూడా అవతల తక్కువ మంచిని వేయటం వల్ల ఆ షాప్ అతను ఏం జరిగింది, అతన్ని ఖాళీ చేపించి అదే షాప్ అతను పెట్టుకుని బాగుపడాలనుకున్నాడు. కానీ అతని అదృష్టం ఏమైంది, పక్కనే షాప్ దొరికింది, ఇంకా అభివృద్ధి చెందాడు. ఇతనికన్నా ఇంకా ఎక్కువ ఆస్తులు సంపాదించాడు, బాగా స్థాయిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా సరే చూడండి, ఎవరినైనా తొక్కాలనుకుంటే వాడు ఇంకా పైకే లేస్తాడు, ఎవరినైనా అణిచివేయాలనుకుంటే ఇంకా పైకి ఎదుగుతారు. చాలామంది మనం రెంట్కి ఇచ్చాం కదా, రెంట్ తీసుకుంటాం కదా అని వదిలేరు, వాళ్ళని ఏదో ఒక విధంగా టార్చర్ పెడతానే ఉంటారు. ఇది సమాజంలో ఉన్నటువంటి ఒక ఏమంటారు, అసూయ, వచ్చతనం, ఓర్వలేనితనం, మా సంతోషంగా ఎవరైనా ఉంటే చూడలేనితనం. ఇంకా అలాగే ఇతర కుటుంబాల్లో కూడా వాళ్ళకి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆనందంగా ఉన్నా కూడా చూడలేరు. మనకి చూస్తున్నారు కదా, మనం లైవ్లు నడుపుతుంటే మనల్ని ఏ విధంగా మాట్లాడుతున్నారు, మన జీవన విధానం గురించి, లేకపోతే సలహాలు చెప్పడం కానీ ఏదైనా కానీ. చూశారు కదా, అసూయ వల్ల ఒక వ్యక్తిని నాశనం చేయాలనుకుంటే అతను నాశనం కాడు, ఇంకా పైకి ఎదుగుతాడు. ఇప్పుడు వర్షం పడితే మనం ఎంత దున్నినా కానీ వర్షం పడితే అది పచ్చిక మొలుస్తుంది. ఎవరు ఆపగలరు? సృష్టి ధర్మం. ఎంత కోసినా మళ్ళీ వాన పడితే, ఎంత దున్నేసినా మళ్ళీ వాన పడితే అది మొలవటం సృష్టి ధర్మం. ఒకరు అణిచివేస్తే మనం పోమండి, మన టైం బాగాలేకపోతే మనం పోతాము. ఎంత తొక్కితే అంత ఎదుగుతారు ఒక్కొక్కళ్ళు. ఇది ఈరోజు యొక్క వీడియో. అసూయ వల్ల జరిగే నష్టాలేంది, ఎదుటి వాళ్ళని కష్టపెట్టాలి, ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళు ఇంకా ఎలా ఎదుగుతారు అనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం. చెప్పాను కదా, మా బయటకు వచ్చాను, ఇది రైల్వే లైను చూడు, వర్క్ జరుగుతుంది, ఇక్కడ దాకా జరిగి ఆగింది, ఇంక ఇక్కడ లైన్ వెళ్ళిపోయింది. అది కాదు, దూరంగా కనపడేది అయితే మటుకు స్టేషన్ మొన్న చూపించాను కదా, ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయింది. నేనైతే సాయంత్రం పూట ఇలా ప్రశాంతంగా వస్తాను బయటికి. అదిగో మా ఊరి చుట్టుపక్కల అక్కడ దూరంగా కనపడే దానిమ్మ తోట. ఇక్కడ పండ్ల తోటలు అయితే బాగా పండుతాయండి మా ప్రాంతంలో. కానీ ఇక్కడ వాళ్ళు పండించుకునే చేత కాదు, బయట వాళ్ళు వచ్చి భూమిని కొని చాలామంది పండ్ల తోటలు వేసుకుంటారు ఇక్కడ. దానిమ్మ ఇంతకుముందు బత్తాయి, నిమ్మ పండేది, ఇప్పుడు దానిమ్మ తోటలు కూడా వేస్తున్నారు. ఇది ఈరోజు వీడియో.